Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I'm going to share the important gunshot question and answers for all the AP and Telangana bridge course second years. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క ఇంటర్ వొకేషనల్ విద్యార్థులు, ముఖ్యంగా బ్రిడ్జ్ కోర్స్ సెకండ్ ఇయర్స్ వారికి ఫిజికల్ సైన్సెస్ అనే పేపర్లోని కెమిస్ట్రీ అనే సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్ గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు మీకు కావాలంటే పీడిఎఫ్ రూపంలో అందజేయడం జరుగుతుంది. కేవలం 100 రూపీస్ పే చేయడం ద్వారా. సపరేట్గా 1 మార్క్ క్వశ్చన్స్ ఉంటాయి, 4 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? ఎందుకంటే మన సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉండదు బ్రిడ్జ్ కోర్స్. కానీ బ్రిడ్జ్ కోర్స్ మనం పాస్ అవుతే ఈజీగా మన హయ్యర్ స్టడీస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎంసెట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎంసెట్ క్వాలిఫై అయితే మన హయ్యర్ స్టడీస్ బీఎస్సీ నర్సింగ్ కానీ, ఓకేనా, తర్వాత ఫార్మసీ కానీ, తర్వాత ఇంకా హయ్యర్ స్టడీస్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి కేవలం 100 రూపీస్ తోటి మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా తక్కువ టైంలో మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ రావడానికి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో అందజేయడం జరుగుతుంది. సో ఇవన్నీ రసాయన శాస్త్రం లేదా కెమిస్ట్రీలోని 4 మార్క్స్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్. ఓకేనా? ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు మీకు అందుబాటులోకి రావాలంటే కేవలం 100 రూపీస్ పే చేయడం ద్వారా మీకు వాట్సాప్లో అందజేయడం జరుగుతుంది. ఓకే, మీరు ఎప్పుడైతే పేమెంట్ క్లియర్ చేస్తారో పేమెంట్ అయిపోగానే మీరు స్క్రీన్ షాట్ పెట్టడం ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. మీరు సంప్రదించవలసిన numbers 8096804342. So this is my personal number. By keeping a message you will get the PDF. So thank you all for watching my channel. Okay, so don't make any calls, only you have to put the message to my WhatsApp number. Bye bye, see you in next video.